అందరికీ welcome friends. U P S C civil services prelims exam ప్రస్తుతం జరుగుతూ ఉంది. అయితే పేపర్ వన్ ఇంతకు ముందే ముగిసింది. ఈ పేపర్ వన్ లేదా జనరల్ స్టడీస్ క్వశ్చన్ పేపర్లో మన మెటీరియల్ నుంచి కొన్ని క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది. కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మూడే మూడు కనిపిస్తున్నాయి. ఈ మూడు క్వశ్చన్స్ కూడా మన మెటీరియల్ నుంచి కవర్ కావడం జరిగింది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఒకసారి ఆ క్వశ్చన్స్ ఏంటి, మన మెటీరియల్ ఏ విధంగా కవర్ అయ్యాయి అనేది చూపిస్తాను. Which one of the following is the exhaust pipe emission from the fuel cell electric vehicles powered by hydrogen? Hydrogen సహాయంతో నడిచే ఫ్యూయల్ సెల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ నుంచి వెలువడే ఉప ఉత్పన్నము లేదా ఎగ్జాస్ట్ ఏమిటి అని అడుగుతున్నాడు. Hydrogen peroxide, hydronium, oxygen, water vapour అనే నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని గురించి నేను స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఫస్ట్ టైం ఒక హైడ్రోజన్ బస్సును ప్రొక్యూర్ చేశారు అని చెప్పేసి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ టెక్నాలజీ గురించి నేను డిస్కస్ చేయడం జరిగింది. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ టెక్నాలజీ ఇందులో నేను ఈ సాంకేతికతలో ఎట్లాంటి కర్బన ఉద్గారాలు వెలువడవు, ఈ ప్రక్రియలో నీటి ఆవిరి మాత్రమే ఉపోత్పత్తిగా వెలువరించబడుతుంది అని డైరెక్ట్గా చెప్పి ఇది ఖచ్చితంగా అడుగుతారని కూడా నా క్లాస్లో నేను చెప్పడం జరిగింది విద్యార్థులకి. సో హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ టెక్నాలజీలో వెలువడేటటువంటి ఉత్ప ఉత్పత్తి లేదా ఎగ్జాస్ట్ ఏమిటి అంటే వాటర్ వేపర్. ఇక్కడ క్లియర్గా వాటర్ వేపర్ అనేటటువంటిది మీకు కనిపిస్తూ ఉంది. So water vapour is the right answer for this. అలానే ఇంకో క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదైతే నేను చాలా నీట్గా డయాగ్రామ్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Pumped storage hydro power is actually and appropriately discussed in the context of which of the following అన్నాడు. ఇది ఒక జల విద్యుత్ శక్తి వనరు అని చెప్పేసి pumped storage hydro power projects అనేవి ప్రాముఖ్యంలోకి వస్తున్నాయి ఈ మధ్య, దీని గురించి అడుగుతాడు అని చెప్పేసి స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు జల విద్యుత్ అని పెట్టేసి ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ గురించి నేను వివరించడం జరిగింది with the help of map. యాక్చువల్గా ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఏమిటి అంటే ఎప్పుడైతే విద్యుత్ డిమాండ్ తక్కువగా ఉంటుందో అప్పుడు ఒక రిజర్వాయర్ నుంచి, ఒక లోవర్ రిజర్వాయర్స్ నుంచి పంపుల్ని పెట్టేసి ఎగువ ప్రాంతంలో ఒక ప్రాంతంలో నీటిని నిల్వ చేసుకుంటారు. ఎప్పుడైతే విద్యుత్ ఎక్కువగా డిమాండ్ పెరిగిపోతుందో ఆ టైంలో ఈ అప్పర్ రిజర్వాయర్ నుంచి వాటర్ని మళ్ళీ వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి టర్బైన్స్ ద్వారా తిప్పుతూ ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసి విడుదల చేయడం జరుగుతుంది. So pumped storage hydro power projects గురించి నేను కంటిన్యూస్గా స్ట్రెస్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది, అడుగుతాడని. ఈ పంప్డ్ పవర్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ అనేవి ఏమిటి అంటున్నాడు. They are జల విద్యుత్ కేంద్రాలు సింపుల్గా చెప్పాలి అంటే. So irrigation for terraced crop fields తప్పు, lift irrigation of cereal crops తప్పు, long duration energy storage is the right answer for this. ఎందుకంటే జల విద్యుత్ వనరు అది. సో డైరెక్ట్లీ మన మెటీరియల్ నుంచి కవర్ అయిందని చెప్పాలి. ఇక What are the duties of Chief of Defence Staff as head of the Department of Military Affairs అని చెప్పేసి సిడిఎస్ యొక్క విధులను అడగటం జరిగింది. Is the permanent chairman of Chiefs of the Staff Committee అన్నాడు. Is the permanent chairman of Chiefs of the Staff Committee అన్నాడు. మన మెటీరియల్ నేను డైరెక్ట్గా ఇచ్చేసాను friend. Chief of the Staff Committee France పర్యటన గురించి నేను వివరిస్తూ ఏమని చెప్పాను? He is the Chief of Staff కమిటీకి, సిఓఎస్సికి శాశ్వత చైర్మన్గా ఉంటాడు అని చెప్పేశాను. Permanent chairman of the Chief of Staff Committee అన్నాము. ఇక్కడ కూడా మనం అదే ఇచ్చాం కదా. సో ఒకసారి చూసినట్లయితే చీఫ్ ఆఫ్ స్టాఫ్ కమిటీకి శాశ్వత chairman, this is absolutely right. రెండోది, సిడిఎస్ భారతదేశపు మూడు సాయుధ దళాలకు ప్రొఫెషనల్ హెడ్గా ఉంటాడు అని చెప్పాను నేను, ప్రొఫెషనల్ హెడ్. బట్ ఇక్కడ మీకు military command, he exercises military command over three services, three service staff అన్నాడు. మిలిటరీ కమాండ్స్ని ఈయన నేరుగా ఏమి వ్యవహరించాడు. బట్ ఇక్కడ చూడండి, principal military adviser to the defence minister in all tri service matters అన్నాడు. This is right friends. ఈయన్ని సమానులలో ప్రథముడు, ప్రైమస్ ఇంటర్ పేర్స్ అని పిలుస్తారు. సైనిక దళాలకు సంబంధించినటువంటి అన్ని విభాగాలను పర్యవేక్షిస్తాడు. ఈయన ప్రధానంగా సలహా అందిస్తాడు అని చెప్పేసి నేను వివరించడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి సమాచారం ద్వారా కూడా క్వశ్చన్ మీరు ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. ప్రధానంగా వన్ అండ్ త్రీ దీనికి సమాధానాలు అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ రకంగా మనం అందులో అడిగినవే క్వశ్చన్స్ త్రీ, ఆ త్రీ క్వశ్చన్స్ మనకు కవర్ చేసుకున్నాం. ఇక ఇండైరెక్ట్గా నేను వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి పదే పదే చెప్పి మీకు కోర్ టాపిక్లో చెప్తాను. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదని చెప్పాము. ఈసారి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద క్వశ్చన్స్ అడిగారు. అట్లనే కొన్ని ఎనర్జీ స్టోరేజ్కి సంబంధించినటువంటివి, డిస్ట్రిబ్యూటెడ్ ఎలక్ట్రిక్ ఎనర్జీ రిసోర్సెస్ అంటే ఏంటి అని అడిగాడు. అది కూడా ఇండైరెక్ట్గా మన దాంట్లో కవర్ అయిందే, ఈజీగా సాల్వ్ చేసేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా ముందే ఊహిస్తూ మనం క్లాసులు current science and technology and core science and టెక్నాలజీగా మనం డివైడ్ చేసుకుని మాట్లాడుతున్నాం. ఇంతే కాకుండా ఫ్రెండ్స్, మీకు రీసెంట్గా జరిగిన డివైఈఓ క్వశ్చన్ పేపర్లో కూడా మ్యాథ్ అని చెప్పేసి ఒకటి అడిగాడు. అది మనమే అడిగాం, మనం ఇచ్చాం, ప్రూఫ్స్ ఉన్నాయి, నేను పెట్టడం మర్చిపోయాను. ఇట్లా చాలా క్వశ్చన్స్ మనం ఇటీవల ఎగ్జామ్స్లో కవర్ చేసుకుంటున్నాం. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, కోర్సును సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. జస్ట్ థౌజండ్ రూపీస్కే మీకు science and technology core part cover అవుతుంది, కరెంట్ పార్ట్ కవర్ అవుతుంది. సో ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much.